Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఇంట్లో ఒక స్మాల్ రెసిపీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఇంట్లో ఏదైనా ఫాస్ట్గా ఏమీ లేనప్పుడు ఏదైనా రెడీ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇట్లా మనము అటుకులతో ఉప్మా రెడీ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ముందు మనం టమోటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని దానిలో కాస్త ఆయిల్ వేసుకొని అందులో పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి, ఆనియన్స్ అన్నీ బాగా ఇలా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా గోల్డెన్ కలర్లో వచ్చేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. అయితే అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత టమోటాస్ కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ కూడా అందులో వేసేసుకోవాలి. అవి కూడా బాగా కొంచెం బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఆనియన్స్ కాస్త ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము తగినంత సాల్టు, రుచికి తగినంత సాల్టు, చిటికేడు పసుపు అన్నీ వేసుకొని బాగా మనం ఇదొకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇట్లా అలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేటట్టు అలాగే కాస్త బాగా డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న అటుకులు బాగా డ్రై అయిపోయాయి. కాస్త కడిగి బాగా వాష్ చేసుకుని పెట్టుకున్న తర్వాత బాగా డ్రై అయిపోయింది. అప్పుడు మనం ఇలా టమోటాల ఆనియన్స్లో డీప్ ఫ్రై అయిపోయిన టమోటా ఆనియన్స్లో ఇలా అటుకులు వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి.
ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడే ఏమీ లేకపోతే ఇంట్లో అటుకులున్నా ఇలా అటుకులతో మనము ఉప్మా చేసుకోవచ్చని నేను ఓకే జస్ట్ మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను.
Thank you for choosing the Smart Order.
అంతే ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే తిన్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ దీని గురించి తెలిసిన వాళ్ళైతే తెలుసని, తెలియకపోతే మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కాస్త ఇందులో కరివేపాకు పౌడర్ కూడా వేసుకుంటే ఇంక ఇందులో ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Okay bye. Okay friends, bye. Thank.